రాష్ట్రంలో నిప్పుల వర్షం కురుస్తుంది. నిప్పుల వర్షం అంటే మార్నింగ్ 6 నుంచి నైట్ 9, 10 వరకు కూడా ఉక్కపోత ఉడిగిపోతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న ప్రస్తుత పరిస్థితి ఇది. ఓ పక్క రాజకీయ నాయకులు జూన్ 4 కోసం ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉన్నారు, వారి ఫలితాలు ఎలా ఉండబోతాయి ఉన్నాయని. దేశం మొత్తం ఈరోజు దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది, జూన్ 4లో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయని. అందులో పోటీ చేసిన అభ్యర్థులు మాత్రం ఉక్కపోతతో కాదు, వారి ఫలితాల ప్రకటన కోసం వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయనే టెన్షన్ తోటి ఉడిగిపోతూ ఉన్నారు. ఇక సాధారణ ప్రజల నుంచి, రైతుల నుంచి ఆయా వర్గాల ప్రజలు వేసవి తాపంతో ఉడిగిపోతున్న సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. మార్నింగ్ 6 నుంచే ప్రారంభమవుతున్న ఎండలు 45 నుంచి 47, 48 వరకు కూడా టెంపరేచర్స్ వెళ్తూ ఉన్నాయి. ఈ నెలాఖరికి రాష్ట్రానికి నైరుతి పవనాలు వ్యాపిస్తాయని చెప్తా ఉన్నారు. కానీ అలాంటి సిచ్యువేషన్ అయితే ఎక్కడా కనిపించినట్టు లేదు. ఎక్కడా చినుకు పడట్లేదు, ఎక్కడా వాతావరణం చల్లబడ్డ పరిస్థితులు కనబడట్లా. ఈ వాతావరణం ఎవరికి ఉపయోగపడుతుందంటే ఏసీలు సర్వీస్ చేసే వాళ్ళకి, ఏసీలు బాగు చేసుకునే వాళ్ళు, ఎవరైతే ఏసీలు ద్వారా లబ్ధి పొందే వాళ్ళు ఉంటారో వారికి మాత్రమే ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్ తెలుస్తుంది అన్నమాట. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే జూన్ 4న ప్రారంభమయ్యే కొత్త ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వారికి సవాలే. ఏపీలో కొత్త ప్రభుత్వానికి డెఫినెట్గా సవాల్ కాబోతా ఉంది. అయితే అది వైసీపీ అయితే ఒకలాగా ఉండబోతుంది, టీడీపీ కూటమి అయితే ఇంకోలా ఉండబోతుంది. జూన్ 9న కొత్త ప్రభుత్వం పాలన ప్రారంభం కానుంది. అయితే ఇచ్చిన హామీలు, అభివృద్ధి, ఉపాధి కల్పన వంటి అమలు ఆషామాషి విషయం అయితే ఏమాత్రం కాదు. కనీసం కొత్త ప్రభుత్వం కుదుటపడాలంటే, పాలన గాడల్లో పడాలన్నా దాదాపు కనీసం కనీసం అంటే కనీసం 2 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాలు, 2.5 సంవత్సరం పైగా పడుతుంది. జగన్ అధికారంలోకి వస్తే ఇప్పుడున్న దాన్ని కొనసాగిస్తే సరిపోతుంది. ఎందుకంటే జగన్ హామీలు ఇవ్వలేదు, ఇచ్చిన హామీలను మాత్రమే కొనసాగిస్తానని చెప్పాడు. అదే కూటమి అధికారంలో వస్తే మాత్రం చంద్రబాబు నాయుడు గారికి కత్తి మీద సామే అని చెప్పాలి. రాష్ట్ర సర్కార్కి ఇప్పటికే 12 లక్షల కోట్ల అప్పు ఉంది. ఈ అప్పును భరించాల్సిన అవసరం కొత్త ప్రభుత్వం పైన మాత్రమే ఉంది. ఇక కూటమి అధికారంలోకి వచ్చిందంటే పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చున్నారు. ఆ హామీల తీరు చూస్తే రేపు అమలు చేయకపోతే పరిస్థితి ఎలా ఉండబోతుందో ఒక్కసారి ఊహించుకుంటేనే ఒళ్ళు గగ్గురుపడేలా ఉందన్నమాట. పెద్ద ఎత్తున ఉపాధి, ఉద్యోగ అవకాశాలు మెరుగుపరుస్తామని హామీ ఇచ్చారు. అది ఏ స్థాయిలో ఉండబోతుందో ఒక్కసారి మనం ఊహించుకున్నట్లయితే నిజంగా ఇది ఆచరణ సాధ్యమా కాదా? ముఖ్యంగా చూసుకున్నట్లయితే మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అన్నారు. ప్రతి ఇంట్లో ఆర్థిక భరోసా, పిల్లల చదువులకు ప్రోత్సాహం, సాగుకు పెట్టుబడి, ఇలాంటి భారీ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని కూటమి మేనిఫెస్టోలోనే పొందుపరిచింది. ఇవన్నీ అమలు చేయడం అతి కష్టతరం అన్న విషయం అందరికీ తెలిసిందే. అసలు సంక్షేమానికి దూరంగా ఉండే చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చేందుకు తప్పనిసరి అయి పెద్ద ఎత్తున పథకాలు ప్రకటించారు. వీటన్నింటినీ అమలు చేస్తారా, చేయలేరా, లేకుంటే ప్రజలకు వాస్తవాలను వివరించే ప్రయత్నం చేస్తారా అన్నది తెలియాల్సింది. రాష్ట్ర వ్యాప్తంగా 60 లక్షల మంది సామాజిక పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. 4,000కు పైగా పెన్షన్ మొత్తాన్ని ప్రకటించారు చంద్రబాబు నాయుడు. దివ్యాంగులకు, కిడ్నీ బాధితులకు పెన్షన్ మొత్తాన్ని పెంచుతామని కూడా చెప్పుకొచ్చారు. వాటిని అమలు చేయాలంటే కష్టతరంతో కూడుకున్న పని. మరోవైపు అభివృద్ధి పథకాలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ అమరావతి రాజధాని అభివృద్ధి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అంటూ విశాఖపట్నం ప్రకటించారు. చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఒక పక్క సంపద పెంచుతూనే సంక్షేమం, అభివృద్ధి సమప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం చంద్రబాబు నాయుడుకు ఉంది. ఉన్నది కేవలం 5 సంవత్సరాల గడువు మాత్రమే. కనీసం రాష్ట్ర ఆదాయం పెంచాలంటే 2 ఏళ్ళ సమయం, కనీసం అంటే కనీసం 2 ఏళ్ళు పడుతుంది. ఈ 2 ఏళ్లలో అప్పులు ఎలా తగ్గించుకుంటారు, కొత్త అప్పులు ఎలా పుట్టించుకుంటారు, రాష్ట్ర ఆదాయాన్ని ఎలా పెంచుకుంటారు? ఇది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఎదురయ్యే సవాళ్ళు. ఇంకా జగన్ అధికారంలోకి వస్తే కొత్తగా పథకాలు అమలు చేయాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన ఇప్పుడు అమలు చేస్తున్న పథకాలనే కంటిన్యూ చేస్తానని చెప్పాడు కాబట్టి. కానీ కూటమి అధికారంలోకి వస్తే మాత్రం కొత్తగా మార్పు చేసి చూపించాల్సింది, లేకుంటే ప్రజలు విశ్వసించే ఛాన్సే లేదు. ఏమవుతుందో రాష్ట్ర భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది, జూన్ 4వ తేదీ వరకు వేచి చూడక తప్పదు. ఏదేమైనా వీరిద్దరి మధ్య ముఖ్యమంత్రి పదవి ఒక కత్తి మీద సాములానే కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే ఆచరణకు సాధ్యం కాదని చెప్పాలి. కానీ వాటిని ఎలా సమర్థిస్తారు, ఎలా నెట్టుకొస్తారనేది కూటమి ముందున్న అతిపెద్ద లక్ష్యం. ఆయనకున్న అనుభవాన్ని రంగరించి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్తాడా? కేంద్రం నుంచి భారీ ఎత్తున నిధులు వరదలా పారించి రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తారా, లేక వాస్తవ పరిస్థితులను ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తారో చంద్రబాబు నాయుడు చెప్పాల్సి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గతంలో ఇచ్చిన హామీలు, చేసిన సంక్షేమ పథకాలను యాజ్ it ఈజ్గా కొనసాగిస్తే సరిపోతుంది. ఎందుకంటే ఆయన ఒక్కటి కూడా కొత్త పథకం పెట్టలేదు, ఎక్కువ వాటిని ప్రొలాంగ్ చేయలేదు, ఉన్న వాటిని కాస్త కూస్త అడ్జస్ట్ చేస్తూ చేసిన పరిస్థితులు అన్నమాట. ఏదేమైనా పరిస్థితులు అయితే ఈ రాష్ట్రంలో ఇప్పుడున్న టెంపరేచర్ 45 నుంచి 50 వరకు ఎలా టెంపరేచర్ వెళ్తుందో, రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిపోయే ప్రభుత్వాల టెంపరేచర్ కూడా అంతకి 100 రెట్లు కాదు, 1000 రెట్లు టెంపరేచర్ ఉండబోతా ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రేపు కౌంటింగ్ జరగబోయే ప్రాంతాల్లో పల్నాడు అత్యంత కీలకమైంది. ఈసీకి ఇదొక ప్రతిష్టాత్మకంగా పకడ్బందీగా చేపట్టాల్సిన జిల్లాల్లో ఈ పల్నాడు జిల్లా ఒకటి. ఈ పాటికే రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా కౌంటింగ్ కేంద్రాలను పరిశీలించారు. అలాగే పల్నాడు లాంటి సమస్యాత్మక జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా భద్రతా ఏర్పాట్లలో తలమునకలై ఉన్నారు. ఈసీఐ నిబంధనల మేరకు ఓట్ల లెక్కింపునకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు జిల్లా కలెక్టర్ చెప్తా ఉన్నారు. ఓట్ల లెక్కింపు అధికారులు కానీ, సిబ్బందికి నాణ్యమైన శిక్షణ ఇవ్వడంలో కానీ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు పూర్తి చేశామని కలెక్టర్ శ్రీకేష్ బి లక్తర్ పేర్కొన్నారు. భద్రతా ఏర్పాట్లను ఎస్పీ మల్లిక్ గార్గ్ ఈ పాటికే పర్యవేక్షిస్తూ ఉన్నారు. పల్నాడు జిల్లాలోని పార్లమెంటుతో పాటు 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి జూన్ 4న చేపట్టనున్న ఓట్ల లెక్కింపుకు సంబంధించి ఈసీఐ మార్గదర్శకాలకు అనుగుణంగా కౌంటింగ్ కేంద్రాల్లో చేసిన ఏర్పాట్లపై ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ శ్రీకేష్ లక్తర్, ఎస్పీ మల్లిక్ గార్గ్ సమీక్షా సమావేశం నిర్వహించి ఆ సమీక్షా సమావేశంలో రేపు చేపట్టబోయే చర్యల మీద అత్యంత క్రూషియల్గా ఉండబోతున్న పరిస్థితుల మీద సుదీర్ఘంగా విశ్లేషణలు చేశారు. కౌంటింగ్ ప్రక్రియ చేపట్టేందుకు ఇప్పటికే చేసిన ఏర్పాట్లను పరిశీలించారు. ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద మూడంచెల భద్రత గురించి మాట్లాడారు. తర్వాత ఎన్నికల అధికారి మాట్లాడుతూ అంతర్గత మూవ్మెంట్లను నియంత్రించాలని, సీసీ కెమెరాలకు సంబంధించి సెంట్రలైజ్డ్ కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. తర్వాత కౌంటింగ్ జరిగేటప్పుడు ఏవైనా అవాంఛనీయ సంఘటనలు కౌంటింగ్ సెంటర్లో కానీ అలాగే కౌంటింగ్ సెంటర్ల బయట కానీ సంబంధిత రిటర్నింగ్ అధికారిని వెంటనే స్పందించి తమకు ఎప్పటికప్పుడు సమాచారం అందించాలని చెప్పారు. కీలకమైన కౌంటింగ్ ప్రక్రియను సజావుగా నిర్వహించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద ముఖేష్ కుమార్ మీనా మాత్రం చాలా స్పష్టమైన క్లారిటీ ఇచ్చారు. అధికారులు, సిబ్బంది, అభ్యర్థులు, కౌంటింగ్ ఏజెంట్లు తదితర వాళ్ళు చేయాల్సిన ఏర్పాట్లతో పాటు అత్యంత కీలకమైన భద్రతా ఏర్పాట్లపై మార్గదర్శనం చేశారు. రౌండ్ల వారీగా ఓట్ల లెక్కింపు, జాప్యం లేకుండా ఫలితాల వెల్లడి తదితర అంశాల మీద స్పష్టతనిచ్చారు. అలాగే పోలింగ్ రోజున ఈవీఎంలను ధ్వంసం చేసిన కేసులో ఉన్న వారిని పోలింగ్ ముందు రోజు, పోలింగ్ తర్వాత రోజు హింసాత్మక ఘటనలో పాల్గొన్న వారిని కౌంటింగ్ ఏజెంట్లుగా నియమించకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని పేర్కొన్నారు. రాష్ట్రానికి ఇప్పటికే దాదాపు 20 కంపెనీల కేంద్ర బలగాలు దిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా పికెటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. తర్వాత డీజీపీ హరీష్ గుప్తా మాట్లాడుతూ జూన్ 3న, జూన్ 4న, జూన్ 5న అంటే 3 నుంచి 3, 4, 5 ఈ 3 రోజుల్లో రాష్ట్రం మొత్తం మద్యపానం పూర్తిగా మద్యం అమ్మకాలు నిషేధించాలని పేర్కొన్నారు చాలా స్పష్టంగా. ఎందుకంటే ఎన్నికల కౌంటింగ్ రోజు మద్యం సేవించడం వల్ల వచ్చే వివాదాలే ఎక్కువగా ఉంటాయి. సో ఈ 3 రోజుల పాటు పూర్తిగా మద్యం అమ్మకాలు నిషేధించాలని పేర్కొన్నారు. అయితే 3, 4, 5 మద్యం అమ్మకాలు నిలిపేయడం ద్వారా, ముందుగానే సమాచారం అందించడం ద్వారా 1, 2 తేదీల్లో మద్యం అమ్మకాలు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఎవరైతే మద్యపాన ప్రియులు ఉంటారో వాళ్ళు ఆ రోజు మందు దొరకదన్న ఉద్దేశంతో ముందుగానే భారీ స్థాయిలో మద్యం కొనుగోలు చేసే పరిస్థితులు ఉంటాయి. కావాలంటే చర్చించుకోవచ్చు, పరిశీలించండి. మద్యం అమ్మకాలు 1, 2 తేదీల్లో భారీ స్థాయిలో పెరిగే అవకాశం ఉంది. వాటిని ఎలా నియంత్రించాలో దృష్టిలో పెట్టుకోవచ్చు. అలాగే అగ్నిమాపక పరికరాలు అందుబాటులో ఉంచుకోవాలన్నారు. ఎప్పటికప్పుడు సామాజిక మాధ్యమాల్లో వస్తున్న వార్తలను పరిశీలిస్తూ జిల్లాలోని అన్ని హోటల్స్, లాడ్జీలను తనిఖీలు చేయాలన్నారు. రాష్ట్రంలో ఇప్పటికీ అన్ని జిల్లాల్లోని ప్రధాన కేంద్రాల్లో ఉన్న హోటల్స్, లాడ్జీలని జల్లెడ పడతా ఉన్నారు. ఎందుకంటే ఒక్కసారిగా ఆయా పార్టీల నేతలు గుంపులు గుంపులుగా వచ్చి హోటల్లో రూములు తీసుకుని హడావుడి చేసి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడే అవకాశం ఉంటుంది. అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకునే పరిస్థితి ఉంటుంది. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ముందుగానే ముమ్మర తనిఖీలు చేసి అనుమానితులను అదుపులో తీసుకోవడానికి చర్యలు చేపట్టారు. అలాగే ప్రతి నియోజకవర్గానికి ఒక పోలీస్ ఆఫీసర్ని నియమించడం జరిగింది. ఈ పోలీస్ సిబ్బందికి సంబంధించిన అదనపు బాడీ కెమెరాలను అమర్చే విధంగా చర్యలు చేపడుతున్నారు. కలెక్టర్ మాట్లాడుతూ ఎక్కడ ఎలాంటి పొరపాట్లు తావు లేకుండా అత్యంత పారదర్శకంగా జవాబుదారితనంతో ఓట్ల లెక్కింపు ప్రక్రియ నిర్వహించేందుకు చేపట్టిన చర్యలను స్పష్టంగా ఆయన వివరించారు. దాదాపు 700 మందికి పైగా కౌంటింగ్ సూపర్వైజర్లు, కౌంటింగ్ అసిస్టెంట్లు, మైక్రో అబ్జర్వర్లు తదితరుల పాటు ఇతర సిబ్బంది కౌంటింగ్ ప్రక్రియ అనుబంధ విధుల్లో పాల్గొనబోతున్నారని పేర్కొన్నారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. సూక్ష్మ పరిశీలన, సీసీ కెమెరాల నిఘా మధ్య ప్రక్రియ నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఎక్కడ ఎలాంటి గందరగోళానికి తావు లేకుండా సరైన విధంగా బారికేడింగు, సూచిక బోర్డులు ఏర్పాటు చేస్తూ వాహన పార్కింగ్లకు ఇబ్బంది లేకుండా మీడియా కేంద్రం ఏర్పాట్లు, రౌండ్ల వారీగా ఫలితాల వెల్లడి ప్రక్రియ, అభ్యర్థులు, కౌంటింగ్ ఏజెంట్లకు అవసరమైన ఏర్పాట్లు, మార్గదర్శకాలు మేరకు కౌంటింగ్ టేబుల్ ఏర్పాట్లు తదితర అంశాలను చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఎక్స్ప్లెయిన్ చేశారు.
అధికారులు, సిబ్బంది, కౌంటింగ్ ఏజెంట్లు, అభ్యర్థులు తదితర వాళ్ళకు అల్పాహారము, భోజనము, తాగునీరు వంటి ఏర్పాట్లను కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నట్లు చాలా స్పష్టంగా తెలియజేశారు. ప్రధానంగా మన రాష్ట్రంలో 3 చోట్ల అల్లర్లు జరిగాయి. మే 13న ఎన్నికలు జరిగిన రోజు, ఆ తర్వాత మే 14న ఎన్నికల పూర్తయిన మరుసటి రోజు తాడిపత్రి, పల్నాడు, తిరుపతి ప్రాంతాలలో హింసాత్మక సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ 3 చోట్లే ఈ హింసాత్మక సంఘటనలు చోటు చేసుకోవడం వెనక అంతరార్థం ఏంటంటే, అన్ఎక్స్పెక్టెడ్గా ఎన్నికలకు ముందు ఒక 3-4 రోజుల ముందే ఎన్నికలకు ముందు ఆయా ప్రాంతాల్లో ఉన్న సిబ్బందిని, ముఖ్య అధికారులు ఎవరైతే ఉన్నారో, పర్యవేక్షణ అధికారులు ఎవరైతే ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్ శాఖకు సంబంధించి వారిని అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడి నుంచి బదిలీలు చేయడం, కొంతమందిని విధుల నుంచి తొలగించడం, ఆ ప్లేసుల్లో కొత్త అధికారులను నియమించడం. కొత్త అధికారులను నియమించడం వల్ల ఆ ప్రాంతాల మీద పట్టు లేక, ఆయా ప్రాంతాల్లో ఎక్కడ ఎలాంటి సంఘటనలు జరుగుతాయో అవగాహన లేని ఆ అధికారుల వల్ల ఈ 3 ప్రాంతాలలో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అన్ఎక్స్పెక్టెడ్గా మార్చడం వల్ల. ఆ తర్వాత ఇక్కడ జరిగిన అల్లర్ల మీద కేంద్ర ఎన్నికల సంఘం ఇక్కడ డీజీపీని, ఈసీని పిలిచి చీవాట్లు పెట్టి దాని మీద ఒక చిట్టు ఏర్పాటు చేసి ఆ చిట్టు వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో ఈ చిట్టు దర్యాప్తు చేపట్టింది. ఆ దర్యాప్తులో అనేక అనేక విషయాలు వెల్లడయ్యాయి. ఆ తర్వాత కూడా అధికారుల బదిలీలు, సెఫ్లింగ్లు చాలా జరిగాయి. ఇలాంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఎన్నికల కౌంటింగ్ విషయంలో అత్యంత జాగ్రత్తతో ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళాలన్న ఆలోచనతోటి అధికారులు చేపడతా ఉన్నారు. అయితే ఈసీ మీద ప్రతిపక్షాలు కానీ అలాగే అధికార పక్షం కానీ చాలా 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 అనుమానాలు, అపోహలు నెలకొని ఉన్నాయి. ఇప్పుడు ఈ పోస్టల్ బ్యాలెట్ల మీదనే అధికార పక్షమే ఈసీ మీద ఆరోపణలు చేస్తూ ఉంది. ఆర్ఓసీలు లేకపోయినా పోస్టల్ బ్యాలెట్ని అంగీకరిస్తూ ఉన్నట్టు చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలను, అపోహలను పటాపంచలు చేయాల్సిన బాధ్యత ఈసీ మీదనే ఉంది.
ఎన్నికలు అయిపోయిన తర్వాత వివాదం చోటు చేసుకుంటే రేపు కౌంటింగ్ రోజు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయో ఒకసారి ఊహించుకోవచ్చు. అల్లరి మోకలను అటువైపు ఈ కౌంటింగ్ కేంద్రాలు దరిదాపులు లేకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపడితేనే శాంతి భద్రత అదుపులో ఉంటాయి. లేకపోతే చాలా పరిస్థితులు ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఎన్నికల్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా సజావుగా జరిగేలా చూసుకోవాల్సిన బాధ్యత ఈసీ మీద ఉంది. రేపు అధికారం జూన్ 4 తర్వాత కొత్తగా అధికారంలోకి వచ్చే ప్రభుత్వం ఏదైనా సరే ఫస్ట్ చేపట్టాల్సిన చర్యల గురించి మరోసారి గుర్తు చేస్తున్నాం. తొలి ప్రాధాన్యత రైతులకు ఇవ్వాలి. ఎందుకంటే జూన్లో ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతుంది. ఈ పాటికే అన్ని భూములన్నీ చదును చేసుకుని రైతులన్నీ సిద్ధం చేసుకొని ఉన్నారు. రైతులకి ప్రధానంగా కావాల్సింది నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, ఇన్పుట్ సబ్సిడీస్. ఏ ప్రభుత్వం వచ్చినా డెఫినెట్గా ముందుగా చేపట్టాల్సిన పని రైతులకి సకాలంలో అందించాల్సిన నాణ్యమైన విత్తనాలు, ఎరువులు. తొలి ప్రాధాన్యతను రైతులకు ఇవ్వాలి. ఆ రైతులు సకాలంలో పంటలు వేసి, సకాలంలో కాలం కలిసి వచ్చి మంచి వర్షాలు పడి, సకాలంలో పంటలు వేసి, మంచి పంటలు పండించి, మంచి దిగుబడులు వచ్చి, మంచి గిట్టుబాటు ధరలు, మద్దతు ధరలు అందితే రైతులు బాగుంటే ఆ దేశం మొత్తం బాగుంటుంది. అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉంటారు. సో మన రాష్ట్రంలో ఏర్పడే కొత్త ప్రభుత్వం తొలి ప్రాధాన్యత రైతులకు ఇవ్వాలి. రైతుల కష్టాలను గుర్తించి రైతులకు కావాల్సిన ప్రతి వనరుని అందుబాటులో ఉంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. So thank you, thank you very much.